Hi hello అందరికీ నమస్తే, welcome back to Ghaavi's Delight. ఇవాళ మనము ఒక మంచి రెసిపీని చేసుకోబోతున్నాము, అదే పీతల కర్రీ అన్నమాట. పీతలు అంటే నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఒకవేళ ఉంటే కనుక ఇలా చేసి పెట్టేయండి, డెఫినెట్గా తినేస్తారు. సో దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లో ఒక హాఫ్ కప్ వరకు అనియన్ పేస్ట్ వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక సిక్స్ టు సెవెన్ చిల్లీస్ ఇలా చీల్చుకుని వేసుకోవాలి. ఇంకా ఒక రెమ్మ వరకు కరివేపాకును కూడా వేసేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్ మసాలా కదండి, మనకి ఫ్రై అవడానికి టైం పడుతుంది. సో దానికోసం మంచిగా ఫ్రై అవడం కోసం ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, ఇంకా కొద్దిగా పసుపు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిన దాంట్లో ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మసాలా అనేది మనకి మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మీడియం సైజ్ ఒక టొమాటోని ఇట్లా కట్ చేసుకుని వేసేసుకోవాలి. టొమాటో మొత్తం కూడా మనకి మగ్గిపోవాలన్నమాట. సో ఇప్పుడు ఒక వన్ స్పూన్ వరకు కారం, ఇంకా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసేసుకుని ఒక్కసారి కలిపేసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఆనియన్ మసాలా అనేది మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పీతలు వేసేసుకోవాలి. పీతలను మనము శుభ్రంగా వాష్ చేసేసుకుని వాటిని ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. వేసేసుకుని నెమ్మదిగా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. పీతలకి మనం ఫ్రై చేసుకున్న మసాలా అనేది పట్టేటట్టుగా నిదానంగా కలుపుకోవాలి. సో ఇలా నెమ్మదిగా మొత్తం టర్న్ చేసుకుంటూ కూడా పీతలకి పట్టించాలన్నమాట మసాలాని. సో ఇప్పుడు మనకి కర్రీకి సరిపడా వాటర్ అనేది వేసుకోవాలి. నేను ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. సో వాటర్ వేసుకున్న తర్వాత సాల్ట్ అనేది ఒక్కసారి టేస్ట్ చూసుకుని మూత పెట్టేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉంచేసేయాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి, మనకి ఆయిల్ అనేది మంచిగా సెపరేట్ అవుతుంది. టొమాటో కూడా మనం వేసినట్టు ఎక్కడా కనిపించట్లేదు. సో ఫైనల్గా పైనుంచి కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మంచి పీతల కర్రీ రెడీ అయిపోయింది మనకి. నిజంగానే పీతలంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరికన్నా కూడా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసేయండి. మరి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ అండ్ మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. Bye.